తన అనుచరులను అయోమయానికి గురిచేసే సర్వజ్ఞానం గల దేవుడు. రెండవ భాగం. యేసు వచ్చి అదివరకే అతడు 4 దినములు సమాధిలో ఉండెనని తెలుసుకునెను. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను. దానికించుమించు కోసెడు దూరము. గనుక యూదులలో అనేకులు వారి సోదరుని గూర్చి మార్తను మరియును ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చి ఉండిరి. మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియ ఇంటిలోనే కూర్చుండి ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుమనెను. దేవుని సార్వభౌమ నిర్ణయాలు తరచూ మనల్ని కలవరపరుస్తాయి అనే వాస్తవంతో పోరాడుతూ మనం చివరి అధ్యాయాన్ని ముగించాం. దేవుని తీర్పులు శోధింపనశక్యమైనవి. ఆయన మార్గాలు అగమ్యగోచరమైనవి. ఆయన మనస్సు ఎంతో లోతైనది. దేవుని సార్వభౌమత్వం మనకెంతో ఆదరణ తీసుకొస్తుంది. అదే దేవుని సార్వభౌమత్వం తరచూ మనల్ని కలవరపరుస్తుంది. అయితే కలవరం అనే కొలిమిలోనే ఆధ్యాత్మిక మార్పు అనే ఖడ్గం మలచబడుతుంది. కలవరం లేని చోట విశ్వాసం కూడా ఉండదు. బైబిల్లో దేవుని వాక్యం ఈ ప్రశ్నలకు జవాబిస్తుంది. పొగమంచు కమ్మిన జీవితాల్లో నమ్మకత్వం ఎలా కనబడుతుంది? అయోమయానికి కలవరానికి గురైనప్పుడు, ఎన్నో ప్రశ్నలు తలెత్తినప్పుడు విశ్వాసం ఎలా స్పందిస్తుంది? యేసు చెప్పిన మాటలకు మార్త యొక్క స్పందన ఈ ప్రశ్నకు జవాబు చెబుతుంది. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుము అని మార్త చెప్పింది. తన సోదరుణ్ణి తిరిగి లేపమని యేసును మార్త అడుగుతున్నట్లే ఆమె మాటలు మనకు కనిపిస్తాయి. అయితే మార్త యొక్క ఉద్దేశం అది కాదు. ఎందుకంటే లాజరు యొక్క సమాధికి ముందు దొర్లించబడిన రాయిని తొలగించమని యేసు ఆమెను ఆదేశించినప్పుడు ఆమె యొక్క స్పందనను బట్టి మనకి ఈ విషయం స్పష్టమవుతుంది. ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో మార్త చెప్పెను. తన సోదరుణ్ణి మృతుల్లో నుంచి తిరిగి లేపి అద్భుతం చేయమని మార్త యేసును అడగడం లేదు. ఈ రోజున కాదు, అంత్యదినాన లాజరు పునరుద్ధానుడవుతాడని ఆమె భావించింది. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అని మార్త చెప్పినవి నమ్మకమైన విధేయతతో కూడిన మాటలు. విశ్వాసి యొక్క ప్రపంచాన్ని కలవరం అనే మేఘాలు చీకటిమయం చేసినప్పుడు విశ్వాసం ఈ విధంగానే స్పందిస్తుంది. మొదటిగా అయోమయానికి గురైనప్పుడు క్రీస్తు యొక్క పరిపూర్ణమైన విజ్ఞాపనలోనే విశ్వాసం ధైర్యాన్ని కనుగొంటుంది. నీవు ఏమి అడిగినను దేవుడు అనుగ్రహిస్తాడు అని మార్త చెప్పింది. యేసు యొక్క మార్గాలను బట్టి కలవరానికి గురైన తండ్రి ఎల్లప్పుడూ తన కుమారుని మనవులను అనుగ్రహిస్తాడని ఆమె నమ్మింది. తండ్రితో క్రీస్తుకున్న సాహిత్యాన్ని తన ప్రజల ఎడల విజ్ఞాపన చేస్తూ ఆయన చూపించే శ్రద్ధను ఆమె విశ్వసించింది. తన పక్షంగా ఏమి అడగాలని యేసు నిర్ణయించుకున్నప్పటికీ ఆయన దానిని పొందుకుంటాడని ఆమెకు ఖచ్చితంగా తెలుసు. ఇది కేవలం మార్తకు మాత్రమే ఉన్న అభిప్రాయం కాదు. 42వ వచనంలో నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును అని యేసే స్వయంగా చెప్పాడు. ఎల్లప్పుడూ నువ్వు వినుచున్నావు అనే మాటను నా ప్రార్థనలతో ఎల్లప్పుడూ ఏకీభవిస్తూ నా మనవులను ఎల్లప్పుడూ అనుగ్రహిస్తున్నావు అనే అర్థంతో ప్రభువు చెప్పాడు. ఇది నిజంగానే ఆశ్చర్యపరిచే విషయం. యేసు చేసే ప్రతి ప్రార్థన తండ్రి వింటున్నాడు. ఆశ్చర్యపరిచే విషయం అని ఎందుకన్నానంటే వేరే ఎవ్వరూ తమ ప్రార్థనల విషయంలో ఇలాంటి మాటను చెప్పుకోలేరు కాబట్టి. ఇతర మనుషుల విషయంలో పాపం అనేది వారి ప్రార్థనలకు అడ్డగించే అవకాశం ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే యేసు విషయంలో ప్రార్థనకు జవాబు రాకపోవడం అనేది ఎన్నడూ జరగదు. యేసు చేసిన ప్రతి మనవి ఎల్లప్పుడూ నెరవేరుతుంది. తనకు తండ్రికి మధ్యన పాపం అనే ఆటంకం ఎన్నడూ ఉండదు. అందువలన తన కుమారుడు చేసే ప్రార్థనను తండ్రి ఎన్నడూ పెడచెవిన పెట్టడు. యేసు యొక్క పాపరహిత పరిపూర్ణత మన నిమిత్తం తండ్రి యొక్క సింహాసనం ముందుకు ఆయన తీసుకొచ్చే ప్రతి మనవిని సఫలం చేస్తుంది. ప్రభువు మీకు దూరంగా ఉన్నట్లు మీరు భావించేలా శోధించబడినప్పుడు ఆయన మీ నిమిత్తం విజ్ఞాపన చేస్తున్నాడని జ్ఞాపకం చేసుకోండి. ఆయన మిమ్మల్ని విసర్జించలేదు. మీ నుంచి ప్రభువు తన ముఖాన్ని దాచుకోలేదు. అది ఎన్నడూ జరగదు. మీ నిమిత్తం విజ్ఞాపన చేయడానికి నిరంతరం జీవించే పాపరహితుడైన కుమారుడు దేవుని ఎదుట మీకు ప్రాతినిధ్యం వహిస్తుండగా తండ్రి యొక్క సింహాసనం ముందు క్రీస్తు ద్వారా మీరు నిలబడి ఉన్నారని హెబ్రీ భక్తుడు చెప్తున్నాడు. మీరు అయోమయానికి గురైనప్పుడు మీ పేరును, మీ అవసరాన్ని క్రీస్తు తండ్రి ముందుకు తీసుకొస్తున్నాడని జ్ఞాపకం చేసుకోండి. పరిస్థితులు మీకు అర్థం కాకపోయినా ప్రార్థించే ప్రభువు యొక్క కృపలను జ్ఞాపకం చేసుకోండి. ప్రభువు చేసే విజ్ఞాపన గురించి తెలుసుకోకపోవడం, మన ఆత్మలకు అది ఎంతో విలువైనదిగా గ్రహించకపోవడం, మరి ముఖ్యంగా ఈ దుష్టయుగంలో శ్రమల ద్వారా, హింసల ద్వారా మనం కలవరపడిన సమయంలో ఆయన యొక్క విజ్ఞాపన గురించి తెలుసుకోకపోవడం మనకు క్షేమం కాదు. నా ప్రక్క గదిలో ఉండి నా నిమిత్తం క్రీస్తు చేస్తున్న ప్రార్థనను నేను వినగలిగితే కోట్లాది మంది శత్రువులకు కూడా నేను భయపడను. అయితే దూరం అనేది పెద్ద విషయం కాదు. ఆయన నా నిమిత్తం ప్రార్థనిస్తున్నాడు అని స్కాట్లాండ్ దేశానికి చెందిన ప్రెస్బిటేరియన్ శాఖలో సేవకుడైన రాబర్ట్ ముర్రే మెక్షీన్ గారు చెప్పారు. రెండవదిగా, కలవరానికి గురైనప్పుడు క్రీస్తు తన తండ్రిని కేవలం శ్రేష్టమైన దానిని మాత్రమే అడుగుతున్నాడని ఎరిగి క్రీస్తు యొక్క అనంతమైన జ్ఞానంలో విశ్వాసం ఆదరణను కనుగొంటుంది. నువ్వు ఏది అడిగినను అని మార్త ఆయనతో చెప్పింది. ఆయన ఏ విధంగా ప్రార్థన చేయాలో మార్త చెప్పడం లేదు. ఆయనకు తన సొంత అభిప్రాయాలను కూడా తెలియజేయడం లేదు. ఆమె తనకున్న పరిమితులను గుర్తించింది. విజ్ఞాపన చేసే పనిని యేసుకు విడిచిపెట్టింది. యేసయ్యా, మాకు ఏది అత్యంత అవసరమో నీకు తెలుసు. తండ్రి నుంచి నువ్వు మా నిమిత్తం ఏదైతే అడుగుతావో అది మాకు అత్యంత శ్రేష్టమైన మేలుగా పరిణమిస్తుందని నేను నమ్ముతున్నాను అన్నట్లు మార్త యొక్క మాటలున్నాయి. దేవుని మార్గాలు తికమక పెట్టినప్పుడు క్రీస్తు యొక్క అనంత జ్ఞానంలో విశ్వాసం ఆదరణను కలుగుంటుంది. తన బిడ్డల నిమిత్తం తన తండ్రి యొక్క పరిపూర్ణమైన చిత్తం ఏదో ఆయనకు తెలుసు. తండ్రి దేని నుంచి అయితే విడుదల ఇస్తానని వాగ్దానం చేశాడో దానికి మించి క్రీస్తు ఎన్నడూ అడగడు. మూడవదిగా, కలవరం అనే ఊబిలో ఉన్నప్పుడు దేవుని సార్వభౌమ శక్తిలో విశ్వాసం నిశ్చయతను కనుగొంటుంది. దేవుని సార్వభౌమ ప్రణాళికకు బయట ఎన్నడూ ఏది జరగదని ఎరిగినప్పుడు మన అంతరంగాన్ని అలజడికి గురిచేసే పరిస్థితుల్లో సైతం మనం నిబ్బరంగా ఉండగలం. నువ్వు ఏది అడిగినను అని మార్త ఉపయోగించిన పదాల్లో ఏది అనేది బహువచనంలో ఉంది. యేసయ్యా, నువ్వు అడిగినది ఎంత పెద్ద మనవైనా, నువ్వు చేసిన ప్రార్థనలో ఎలాంటి వివరాలున్నా, నువ్వు అడిగినది నెరవేరడానికి ఎలాంటి పరిస్థితులు సంభవించినా, నా పక్షంగా నీ తండ్రి సింహాసనం ముందుకు నువ్వు ఏది తీసుకెళ్ళినా దేవుడు నీకు అనుగ్రహిస్తాడని నేను నమ్ముతున్నాను అన్నట్లు మార్త మాటలున్నాయి. తండ్రి యొక్క సర్వశక్తి పైన, సార్వభౌమత్వం పైన, జ్ఞానం పైన మార్త ఆనుకునుంది. 3 రోజుల పాటు యోబు మాదిరిగానే మార్త కూడా నీవేలా నీ ముఖమును మరుగు చేసుకుని ఉంటివి, నన్నేలా నీకు పగవానిగా ఎంచుచున్నావు అనుకుంటూ ఆశ్చర్యపోయి ఉంటుంది. కీర్తనాకారుడి మాదిరిగానే యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోవుదువు, నిత్యము మరిచెదువా అని 3 రోజుల పాటు ఆమె అడిగి ఉంటుంది. 3 రోజుల పాటు కన్నీళ్లతో అవిశ్వాసంతో తన సోదరుని సమాధిని ఆమె చూస్తూ ఉండి ఉంటుంది. 3 రోజుల పాటు యేసు యొక్క వాగ్దానం ఎందుకు నెరవేరలేదో అని ఆశ్చర్యపోయి ఉంటుంది. అయితే ఇప్పుడు తన సార్వభౌమ ప్రభు యొక్క ఆధిపత్యాన్ని మార్త ఒప్పుకుంది. యేసు తన తండ్రిని ఏమి అడిగినా అది మంచిదే అవుతుంది. అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కలవరం అనేది భయపెడుతుంది, గందరగోళాన్ని, అలజడిని, అసౌకర్యాన్ని సృష్టిస్తుంది. అయినప్పటికీ క్రైస్తవుడు భయపడనక్కర్లేదు. దేవుని బిడ్డలకు ఆత్మ సంబంధమైన ప్రశాంతత అందుబాటులోనే ఉంది. ప్రశాంతత అనేది కాలం యొక్క ఖచ్చితత్వం పైన కాదు, మన ప్రభువు యొక్క స్థిరత్వం పైన ఆధారపడి ఉంది. మార్త దుఃఖంలోనే ఉంది. యేసు వచ్చినప్పుడు మార్త ఆమె కోపంతో మాటలను ప్రభువు పైన ఎక్కుపెట్టలేదు. ఆమె అయోమయానికి గురైన ప్రభువును దూషించలేదు. ఆయన చేసిన ఆలస్యాన్ని బట్టి ఆయనను ప్రశ్నించలేదు. యేసు ఏదో తప్పు చేశాడని ఆమె నిందించలేదు. ఆమె మనసులో ఎలాంటి కోపాన్ని, ప్రతికూల భావనను పెట్టుకోలేదు. దానికి భిన్నంగా కలవరానికి గురైన సమయంలో కూడా ప్రశాంతంగా ఉండడానికే మార్త నిర్ణయించుకుంది. కాబట్టి మనం కూడా అలా చేయగలం. కలవరానికి గురైన మనం ప్రశాంతంగా ఉండవచ్చు. ఎందుకంటే తన అనంతమైన జ్ఞానాన్ని బట్టి ప్రభువు ఆయనకు ఏదైతే ఎక్కువ మహిమను తెస్తుందో దానిని అనుమతిస్తాడు కాబట్టి. కలవరపడినా మీరు ప్రశాంతంగానే ఉండొచ్చు. ఎందుకంటే దేవుని సార్వభౌమ పరిపాలనకు బయట ఏదీ జరగదు. కలవరపడినా మీరు ప్రశాంతంగానే ఉండొచ్చు. ఎందుకంటే యుగయుగముల వరకు ఆయనకు మహిమ కలుగుతుంది కాబట్టి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు కిందటి 4 అధ్యాయాలను గనక మిస్ అయినట్లు ఉంటే క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్స్ ద్వారా వాటిని చూడవలసిందిగా కోరుతున్నాను. ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క స్నేహితులు, బంధువులతో షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాతే రాబోయే అధ్యాయాలను మిస్ కాకుండా చూడవలసిందిగా కోరుతున్నాను. Thank you for watching. God bless you. God bless our India.